What Prince?
Jack, I don't eat.
You don't eat?
That is Jack, I throwing the pin.
No no, this is not throwing. Wait wait wait, I cut it.
I'm to throw. I'm throwing the, the That is so lucky. That is so lucky. I want to check in.
So yeah
I want to check inside.
you want to check inside?
Mm.
Okay, check it. It's very hard.
This is so happy.
Hmm?
Yes.
I cut it. Give me.
No, I can.
Huh?
I can do it. She's cutting. Hmm?
Open it.
Then no. No, no.
Hmm? Hmm. Open.
No, no. I wanna go today. Huh?
Can I cut?
No. I can do it. Mm. Yes. See? Inside white color.
Inside?
White color.
This is healthy food, you know.
I I got everything.
You cut everything.
What is choco? Huh?
ఇవి మనకు వాటర్ నుంచి వస్తాయి నాన్న. ఇది చాలా మంచిది హెల్త్కి, తింటే హెల్త్ బాగుంటుంది. ఇవి వాటర్ నుంచి వెళ్ళి కలెక్ట్ చేసి వీటిని బాయిల్ చేసి మనకి ఇలా సేల్ చేస్తారు.
Huh.
ఇవి తీ చూసడానికి మనం చూస్తే మాత్రం ఇలా బ్లాక్ కలర్లో ఎలా కనిపిస్తున్నాయి. ఇవి మిప్పకల్లాగా ఉన్నాయి కదా, అంటే బొగ్గులాగా ఉంది కదా, ఇవి బొగ్గులాగా ఉంటాయి.
Huh.
బట్ కట్ చేసుకొని తింటే మంచిగా ఉంటుంది. టేస్ట్ లైక్ సేమ్ బాదం లాగా టేస్ట్ ఉంది. ఇది హెల్దీ ఫుడ్డే. ఇది వాటర్లో ప్లాంట్కి కింద ఉంటుంది,
నాకు నచ్చవు, నాకు నచ్చవు. నేను ఎప్పటికి ఇస్తా అంటే దానికి
వాటర్ నుండి కలెక్ట్ చేస్తారు. ఇదిగో సేమ్ మనకు ముంజకాయలు వచ్చినట్టు వచ్చింది.
నేను దానికి ఇస్తా ఇది కట్ చేసి అంటారా?
ఇదిగో చూడు, ఇదిగో ఎట్లొచ్చింది చూడు. ఇదిగో వచ్చేసింది. బాగుంటుంది తింటే,
మమ్మీ ఈజీలో కట్ చేసుకోవచ్చు.
తిను, బాగుంటుంది చూడు. ఫస్ట్ టేస్ట్ చూడు, టేస్ట్ చూడందే చెప్పొద్దు కదా, అలా టేస్ట్ చూడు. బాగుంది కదా, బాదం టేస్ట్ ఉంటుంది, సేమ్ లైక్ బాదం. చప్పగా స్వీట్గా అట్లా ఏం ఉండదు, జస్ట్ నార్మల్ టేస్ట్.
నాకు స్వీట్ కావాలి లే చెప్పినా పాట నచ్చేలాగా
చూసారా, బాగుంది.
తిన్నాము. అబ్బో
స్పెషల్ టేస్ట్ అంటే ఏం లేదు, కేవలం మనం బాదామి కాజు తిన్నప్పుడు ఎలాంటి టేస్ట్ ఉంటుందో అలాగే ఉంది, నో డిఫరెన్స్. కానీ ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్పారు మా హస్బెండ్ అయితే, అందుకే నేనైతే తింటున్నాను. ఇవి నిన్న మేము చిలుకూరు వెళ్తే అక్కడ తీసుకొచ్చుకున్నాం. చిలుకూరు టెంపుల్ దగ్గర వీటిని సేల్ చేస్తుండే. చిన్నప్పుడు మా ఊళ్ళో అయితే చాలా తింటుండేనంట మా హస్బెండ్. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం దీన్ని టేస్ట్ చేయడం. బట్ బాగున్నాయి.
నువ్వు ఫాస్ట్గా చేయవచ్చు ఇలా ఇలా అయితే.
మా హస్బెండ్ అయితే ఎక్కువగా తిన్నారంట చిన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే తినడం అని చెప్పారు.
వెళ్తాను ఇంటికి, వెళ్తాను ఇంటికి.